మీడియా లేనిదే ఏ పార్టీ కూడా మనుగడ ఉండదు, అది గ్యారంటీగా చెప్పగలుగుతా ఉన్నాను. ఏదున్నా నేను కోరేది ఏమంటే నిజానిజాలు రాయండి అని చెప్పేసి మాత్రం గట్టిగా చెప్పగలుగుతా ఉన్నాను. ఎవరు చేసినా, ఏ పార్టీ వాడు చేసినా, ఎంత పెద్దోడైనా కూడా మనం ఖండించాలి అది. ఎందుకంటే ప్రజల పరంగా ప్రజలకు తెలిసే విధానాన్ని మీరు తీసుకొస్తా ఉన్నారు కాబట్టి మీరు ఈ విషయాన్ని మీరు ప్రజలు చెప్పే బాధ్యత మీ మీద ఉంది కాబట్టి నిజంగా న్యాయంగా ఎవరైతే తప్పుడు పనులు చేస్తా ఉన్నారో కూడా వెలికి తీసి ప్రజలు తెలియజేసే బాధ్యత ఉందని చెప్పేసి కూడా నేను చెప్తున్నాను. ఎందుకంటే ధైర్యం చేయలేకపోతున్నారు, బయట పడింది ఎవరన్నా కూడా బయటకు వచ్చింది, అది ఎవరు చేశారు ఈ పని అని. అన్న ఈ రోజు ఏం జరుగుతుంది ఆదోనిలో కూడా బాగా తెలుసు. ఇది రెండో ఇన్సిడెంట్. ఇది మొదటిదేమో ఆధార్ కార్డు మార్చి మార్పు తీసుకురావాలని చెప్పేసి ఒకటి, అది బయటపడే లోపల ఇమ్మీడియట్గా రద్దు చేసేది ఒకటి. ఇది రెండోదేమో బతికున్న మనిషిని చనిపోయినట్లు చూపించుకొని 6 ఎకరాల చిల్లర్ని దోచుకోవాలని చెప్పేసి ఒకటి, డెత్ సర్టిఫికేట్ తీసేసి ఫ్యామిలీ సర్టిఫికేట్ పుట్టించుకొని పత్రాలు పుట్టించుకొని మనం ఈ విధంగా దోపిడీ చేశారు. పత్రాలు పుట్టించుకున్నా కూడా ఆన్లైన్ లెక్కలు, ఆన్లైన్ లెక్కినప్పుడే అది రిజిస్టర్ కావాలి. అట్లాగే ఆన్లైన్ ఉందా లేదా చూడలేదు, ఏమీ లేదు. ఇమ్మీడియట్గా న్యాయంగా ఉన్నోడు ఎవరైతే ఇది ఉంది ఆన్లైన్లో ఉందని చెప్తే కూడా సతాయిస్తూ ఉంటారు వాళ్ళు, న్యాయంగా ఉన్నోంది. మళ్ళీ ఇప్పుడు ఏమి లేకుంటే ఇమ్మీడియట్గా దాని రిజిస్ట్రేషన్ అయిపోయిందంటే ఎంత బాధాకరమైన విషయం అని నేను చెప్పడం జరుగుతా ఉంది. ఇంత వాళ్ళు ఏమనుకున్నారు అప్పట్లో, మార్పు కావాలనుకొని మార్పు తీసుకొచ్చిన పరిస్థితి ఒకటే, కూటమి ప్రభుత్వాన్ని అక్కడ ఎమ్మెల్యే గెలిపించినారు, సంతోషమే. మేము కూడా బాధపడలేదు, సరే వాళ్ళు మార్పు కోరుతా ఉన్నారు, వాళ్ళ మార్పు వాళ్ళ ఇష్టాన్ని మనమేమే వాళ్ళ ఇష్టాన్ని కాదని చెప్పేసి అనుకొని మేము ఊరికి అయిపోయినాం. మళ్ళీ ఈ రోజు ఈ విధంగా మార్పు ఉంటుంది ఆదోన్లో అని చెప్పేసి ప్రజలు కూడా తెలీదు, ఇప్పుడు తెలుసుకుంటా ఉన్నారు, ఇప్పుడు బాధపడతా ఉన్నారు. మళ్ళీ ఏదున్నా కూడా మేము ఆదోని డెవలప్మెంట్ చేయాలా, ఆదోని ఏదో రకంగా కూడా ఒక అందరికీ రాష్ట్రంలో ఆదోని అంటే తెలుసుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో ఏం చేసినా అంటే మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాను నేను. ఎందుకంటే మెడికల్ కాలేజ్ ఉందంటేనే గుర్తింపు వస్తా అని చెప్పేసి. ఎందుకంటే ఇది బార్డర్ ఏరియాలో ఉండే, కర్ణాటక బార్డర్ ఏరియాలో ఉండే కాన్స్టిట్యున్సీ మంది. ఆ విధంగా పేరు రావాలని చెప్పేసి ఉద్దేశంతో మనం అన్ని కూడా కష్టపడి ముఖ్యమంత్రి గారు కోరి ఇమ్మీడియట్ సార్ మాకు పేద ప్రజలు ఎక్కువ ఉన్నారు, మాకు కావాలంటే మెడికల్ కాలేజ్ ఇచ్చిన పరిస్థితి ఉంది. ఇక్కడ బాగా భూములన్నీ రేట్లు పెరిగిపోయినాయి. మన వాళ్ళు ఎట్లా అంటే ఏదైతే కాస్ట్లీ భూములు ఉంటాయో దాని మీద కనబడుతుంది. మళ్ళీ ఆదోని వాళ్ళు చేస్తే బాగుండదు, ఆదోని వాళ్ళు అయితే బెట్టికి చెప్పేస్తారు, ఏదన్నా ప్రెజర్ అయిందంటే కనుక బెట్టి పేర్లు కూడా చెప్పేస్తారు అని చెప్పేసి వాళ్ళకి బాగా తెలిసిపోయింది. ఇప్పుడు ఎమ్మిగనూరు వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళు లింగాయతులు, వీళ్ళేమో వీళ్ళు ఏమంటారు, రెడ్లు కలిసినారు, రజకులు కలిసినారు. కలిసి దీన్ని ఈ విధంగా మార్పు చేసినారంటే మళ్ళీ అది ప్రజలందరూ కూడా గమనించాలా, ఎవరి హస్తం ఉంటారని కూడా గమనించుకోవాలని చెప్పేసి నేను గట్టిగా కోరుతా ఉన్నాను. ఈ విషయంలో ప్రతి పార్టీ ఖండించాలా, ప్రజల్లో చైతన్యం రావాలా, ప్రజలు ఎదురు తిరగాల. లేకపోతే రోజు మీరు ఏం చేయాలంటే 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి మీ ఆస్తుల్ని చూసుకుంటా ఉండాలి. అంటే ప్రాపర్టీ ఇప్పుడు ఎట్లయిపోయిందంటే ప్రాపర్టీ రోడ్డు అంతా ఎక్కడైతే మెడికల్ కాలేజ్ పడుతుందో ఆ రోడ్డు అంతా కూడా ఆడ రేట్లు పెరిగిపోయినాయి, బాగా విపరీతమైన రేట్లు పెరిగిపోయినాయి. ఈసీలు తీయాలా, ఆన్లైన్లో చెక్ చేసుకోవాలా, అన్ని రకాలుగా ఉంటేనే ఇప్పుడు పనులు ఇడిచిపెట్టి ఈ పని మీద పడే పరిస్థితి వచ్చింది ఆదోనిలో. అందుకే ఏదున్నా కూడా ఇట్లా జరిగినప్పుడు ప్రతి వారు స్పందించి ఇమ్మీడియట్ గా తిరగబడితే ఇలాంటివి జరగవు. ఇంకా ఎవరికి భయపడేదేం లే, దేవునికి భయపడాలి మనం అంతే, కానీ ఎవరికి భయపడే పనిలే. తప్పుడు పనులు చేసిన వాళ్ళు ఎవరైనా కానీ ప్రజలు మనము అందరూ తిరగబడతాము, చేస్తాము అనేది పార్టీలు కావాలి, కమ్యూనిస్ట్ పార్టీలు అందరూ కూడా దీని మీద స్పందించాలని చెప్పేసి గతంలో స్పందించారు. కమ్యూనిస్ట్ వాళ్ళు కూడా స్పందించారు, ఈసారి కూడా స్పందించాలి. ఎవరిది ఎట్లా జరిగింది, ఎవరితో ఎవరి సపోర్ట్తో జరిగింది అని కూడా తెలియాలి బయటకు. అది నాకు తెలుసు. అయినా ఇంకా పూర్తి స్థాయిలో అది తీసుకొని ఏదైనా ప్రూఫ్ ఉంటే చెప్పాలి, కానీ అనవసరంగా చెప్పాలనే ఉద్దేశంతో చెప్పడంలే. ఇప్పుడు ఎవరైతే ఎమ్మెల్యే అనుచరులు ఉన్నారో కిరణ్, గతంలో ఆధార్ కార్డు మార్చి ఏ విధంగా చేసినాడో అది అనేది కూడా అందరికి తెలిసిపోయింది, అది బాగా బయటకు వచ్చేసింది. వాళ్ళు ఇప్పుడు కూడా అంత ధైర్యంగా చేయాలంటే అలాంటి వాళ్ళు లేకపోతే జరగదు. ఇప్పుడు చూస్తున్న ఆదోనిలో ఎప్పుడు కూడా కాంట్రాక్ట్లు మనం బెదిరియలేదు, డబ్బులు తీసుకోలేదు. ఎన్నే చేసి కూడా మేము ఎవరు చేసుకుంటారు, వాళ్ళ ఆస్తులు వాళ్ళు చేసుకుంటాం అనుకున్నాము. ఎవరైనా రియల్ ఎస్టేట్ చేసుకుంటే చేసుకోలే అనుకున్నాము. ఎందుకంటే మనకు డెవలప్మెంట్ అవుతుంది, ఆదోని డెవలప్మెంట్ అవుతా ఉంది కదా చాలా అనుకున్నాము. ఈరోజు కాంట్రాక్ట్లు ఇవ్వాలా, రియల్ ఎస్టేట్ వాళ్ళు ఇవ్వాలా, ఎన్నే చేస్తే ఇవ్వాలా, ఏ రకంగా కూడా వదలే. గర్సు తోలుకునే వాళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చిన అంటే గతంలో మేము కూడా గర్సు చేసాం. ఎవరంటే మన పార్టీ వాళ్ళకి ఇచ్చాము, మనము రూల్స్ ప్రకారంగా మనం పర్మిషన్ తీసుకునే చేసినారు అప్పట్లో. దాని నుంచి మేము ఇస్తారా లేదా ఆలోచించలే, ఏదో మనోడు ఉన్నాడు నమ్ముకున్నోడు అని చెప్పేసి ఆలోచిస్తూ ముందుకు పోయినాం. మళ్ళీ ఈరోజు ఏం జరుగుతా ఉంది, ఆ గర్సు విషయంలో అందరికీ తెలుసు ఎంత ముడతా ఉంది అనేది. మళ్ళీ కోడిగుడ్ల విషయంలో కూడా ఎంత ముడతా ఉందని తెలుసు. అదే పేదలకు వేసిన రైస్ ఏ విధంగా కొని సప్లై చేస్తా ఉన్నారో అది మొన్న మన బయట కూడా వచ్చింది.
మళ్ళీ ఇకపోతే కాంట్రాక్ట్లు ఇవ్వాల, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. వాళ్ళు ఎక్కడ అంటే అందరు గుమ్మంగా ముందు ఫోన్లు చేస్తారు, ఫలానా చోటుకు రా అంటారు, కూర్చోబెడతారు. మళ్ళీ ఈరోజు అది ఎందుకు నిలబడింది? అది కాంప్లెక్స్ మనం ఎంతో కష్టపడి కాంప్లెక్స్ కట్టిస్తే బాగుంటుంది అని చెప్పేసి ఆలోచిస్తే ఇంతవరకు పెండింగ్ పడిపోయింది. ఏమనంటే ఇంకా ఏదో.